కియా మోటార్స్ వారు కొత్త బ్రాండెడ్ కారును గురువారం విడుదల చేశారు. ఓ రిపోర్ట్. ఆటోమొబైల్ దిగ్గజం కియా మోటార్స్ వారి నూతన ఆవిష్కరణ సిరాస్ ఎస్యూవీ కారును కొలనుకొండ సింహ మోటార్స్ నందు మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సింహ Motors chairman Ravella Subbaiah, director Ravella Rasya, sales head L L Maruti Kumar, motor vehicle inspector V Vijayasarathi, assistant motor vehicle inspector P Pavan Kumar పాల్గొని కారుని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మారుతి కుమార్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో సింహ మోటార్స్ ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు తమ నాలుగు బ్రాంచీలలో తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఒక కార్లు అమ్మినట్లు తెలిపారు. ఈ నూతన ఎస్యూవీ సిరాస్ కారు కూడా కస్టమర్ల విశేష ఆదరణ పొందగలదని ఆశిస్తున్నామన్నారు. మారుతి కుమార్ కారు విశిష్టతను తెలుపుతూ ఈ నూతన సిరాస్లో పన్నెండు పాయింట్ మూడు అంగుళాల క్లస్టర్, ఐదు అంగుళాల ఏసీ కంట్రోల్స్ అన్నీ కలిపి ఒకే ముప్పై అంగుళ ట్రినిటీ పాన్రోమిక్ డిస్ప్లే కలిగి ఉండటం అన్నింటికన్నా ప్రముఖమైన విశిష్టత అని తెలుపుతూ వెనుక సీట్లు కూడా వెంటిలేషన్, రెక్లైనింగ్ మరియు స్లైడింగ్ సౌకర్యాలు కలిగి ఉండడం ఈ శ్రేణి కార్లలో మొదటిసారి అని తెలిపారు. అన్ని వేరియంట్ల సిరాస్ కారులు ఇరవై స్టాండర్డ్ భద్రతా ప్రమాణాలను కలిగి ఉంటాయి. హై ఎండ్ కార్లో అడాస్ లెవెల్లో రెండు ఫీచర్లను కలిగి ఉంటుంది. పెట్రోల్, డీజిల్, ఆటోమేటిక్ మరియు మాన్యువల్ వేరియంట్స్లలో ఎనిమిది ఆకర్షణీయమైన రంగులలో లభిస్తుంది. దీని ప్రారంభ ధర ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉందని, కార్ల బుకింగ్ కొరకు సింహ మోటార్ షోరూం నందు సంప్రదించవచ్చునని తెలిపారు.
కొలనుకొండలో ఉన్న కియా షోరూంలో కియా సైరస్ వెహికల్ లాంచింగ్ సందర్భంగా ఇక్కడ వీళ్ళ కస్టమర్స్, మేనేజ్మెంటు, వీళ్ళ టీం అందరూ కూడా వచ్చారు. వాళ్ళ ఈ సందర్భంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి మేము కూడా రావడం జరిగింది. వెహికల్లో ఫీచర్స్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గాను అప్డేటెడ్గా ఉన్నాయి. ఇవి కస్టమర్కి చాలా యూస్ఫుల్గా ఉంటాయి, యూజర్ ఫ్రెండ్లీగా కూడా ఉంటాయి. ఇంకోటి సేఫ్టీ వైజ్ కూడా చాలా హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేసినారు. దానిలో ఇంక్లూడింగ్ దానిలో యూజ్ చేసినటువంటి ఫైబర్ మెటీరియల్ కదండి కూడా అది better than the market standards అంతే కదా, డిగ్రేడబుల్ ఎస్
కాంపిటేటర్స్ కాంపిటేటర్స్ లేని
లేనటువంటి ఫీచర్స్ అన్నీ ఉన్నాయి. బాగుందండి కారు.
విజయసారథి గారికి, M V inspector, assistant inspector Pavan గారికి అందరికీ నా ధన్యవాదములు. అట్లానే ఏ సె మా ఈ సెరాస్ వెహికల్లో ఈ ఫీచర్స్ ఉన్న ఫీచర్స్ ఈ సెగ్మెంట్లో ఏ లేవు. కాంపిటేటర్స్ ఎవరు ఈ ఫీచర్స్ ఇవ్వట్లేదు. It is very good features. So కస్టమర్లు అందరూ కూడా ఎక్కువ దీనికి తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జర్నీ కూడా చాలా లగ్జరీస్గా ఉంటుందని ఆశిస్తూ చాలా తీసుకున్నాను. మా ఫీచర్స్ అన్నీ మా శ్రీకాంత్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నా పేరు శ్రీకాంత్ అండి. మేము సింహ మోటార్స్కి, సింహ గ్రూప్కి నేను ట్రైనింగ్ మేనేజర్ సార్. ఇవాళ మార్కెట్లోకి కియా సిరోస్ అనే వెహికల్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎన్నో లేటెస్ట్ ఫీచర్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్గా కొన్ని చెప్పాలంటే ఈ సిరోస్ వెహికల్ అనేది బేస్ వేరియంట్ నుంచి ట్వంటీ స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్స్తో వస్తుంది. అంటే ఆ స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్స్లో మీకు antilock brake system, hill assist control, brake assistance system, మీకు electronic brake force distribution, electronic stability control, vehicle stability management, ఇట్లాంటివి బేస్ వెహికల్ నుంచి ట్వంటీ స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్స్ వస్తాయి. అలాగే ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే thirty inches Trinity panoramic display, అంటే అందులోనే మీకు twelve point three inches digital cluster వస్తుంది, twelve point three inches touch screen వస్తుంది. ఈ టచ్ స్క్రీన్లో ప్రత్యేకత ఏంటంటే మనకి map, Kia Connect with auto diagnosis వస్తుంది. అలాగే ఇందులో మీకు front and rear ventilated seats వస్తాయి. ఏ కాంపిటీషన్ మీకు రేర్ వెంటిలేటెడ్ సీట్స్ ఇవ్వట్లేదు. సో ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వెనక సీట్లో ఫ్లెక్సిబిలిటీ ఉంది, అంటే వెనక సీటు ముందుకి స్లైడింగ్ చేసుకోవచ్చు. అలాగే ఈ స్లైడింగ్ చేసుకోవడం వల్ల మన లెగ్ రూమ్, హెడ్ రూమ్ మారుతుంది. దీనికి తోడు వెనకున్న బూట్ స్పేస్ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. మీకు త్రీ నైంటీ లీటర్స్ నుంచి ఫోర్ సిక్స్ ఫైవ్ లీటర్స్ దాకా బూట్ స్పేస్ వస్తుంది. అలాగే ఇందులో మీకు ఇంకా సెవెంటీన్ ఇంచెస్ ఎల్లాయ్ వీల్స్ వస్తాయి. మీకు ఫస్ట్ టైం ఈ ఈ వెహికల్లో స్ట్రీమ్ లైన్ డోర్ హ్యాండిల్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ స్ట్రీమ్ లైన్ డోర్ హ్యాండిల్స్ అనేది ఓన్లీ ప్రీమియం కార్స్ మాత్రం ఇస్తారు, బట్ ఇందులో ఇస్తున్నాడు. ఇంకా ఇందులో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే డబల్ డీకట్ స్టీరింగ్ వీల్, అలాగే మీకు wireless phone charger, Harman Kardon audio system with eight speakers, wireless phone charger ఇవన్నీ ఇస్తున్నా జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన సింహ మోటార్స్కి, సిటీ కేబుల్కి thank you very much.